ప్రియమైన ప్రియురాలికి ప్రేమతో రాసిన ప్రేమలేఖ, స్వయమైన చేతులతో ముక్కలుగా చింపిందే మనసు లేక. నువ్వు ఊర్వశివని కాదే నిన్ను ప్రేమించింది, నువ్వు దేవతవని కాదే నిన్ను పూజించింది, నువ్వు నింగివని కాదే నేల నేనయ్యింది, నా ప్రాణం అనే కదా నీకు అలుసయ్యింది. రతలో లేని రాధమ్మ చెప్పలేనంత బాధమ్మ, గుండెలో నీదే పేరమ్మ చిరిపినా పోనే పోదమ్మ. రతలో లేని రాధమ్మ గీతనే గీసినావమ్మ, దాటితే తప్పే నాదమ్మ ప్రేముంటే నువ్వే రావమ్మా.
Action.
Hi sir. Sir, sir.
అలానే ఉండండి, అలానే ఉండండి.
లైవ్ ఇచ్చి మళ్ళీ ఏ ఫోటో చేస్తాను?
యాక్షన్. అప్పుడు ఇద్దరు కలిపి కట్ చేస్తారు.
కత్తిరిస్తాము, క్లాప్స్ కొట్టండి అన్న, కత్తిరించండి.
అలా తీసుకోండి, తీసుకోండి. అమ్మాయి తీసుకోలేదు, అమ్మాయి క్లోజ్ తీసుకోండి, క్లోజ్ చేసుకోండి. అంటే ఏంటి అంత అయోమయంలో ఉంది అలా.
సో అందరికీ నమస్కారం. పలమనేరు మీడియా మిత్రులకు, print and electronic and social media మిత్రులకు నమస్కారం. మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు మా యొక్క కాగితం మనసులు అనే మూవీకి మీరందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు మీ అందరికీ చాలా thanks చెప్తున్నాను. సో గత 3 రోజులుగా పలమనేరులోనే ఈ యొక్క షూటింగ్ అనేది జరుగుతుంది. మా ఈ యొక్క జబర్దస్త్లో fame actor and singer Nav Sandeep, at the same time hotel and మరి సరిపోదా శనివారం అనే మూవీలో కూడా మేడం రుచిత వర్క్ చేశారు. నెక్స్ట్ ప్రభాకర్ ఫన్ బకెట్లో డైరెక్టర్గా మా మూవీకి చేస్తున్నారు. ప్రభు వర్క్ చేస్తున్నారు డైరెక్టర్గా. సో ఈ యొక్క మూవీని మంచి మెసేజ్ ఉన్నటువంటి మూవీగా తీయాలనుకుంటున్నాం. ఇది ఓటీటీకి ఇవ్వాలని చెప్పి మేము మా టీం అంతా డిసైడ్ అయ్యాం. సో ఓటీటీకి ఈ మూవీని అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మా టీం ఇప్పుడు మీతో మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చేసి నవసందీప్. నేను జబర్దస్త్, కామెడీ స్టార్స్ ఇలా టీవీ షోలు అలాగే ప్రైవేట్ సాంగ్స్ కూడా రాసి అలాగే పాడుతూ ఉంటాను. యూట్యూబ్లో నా సాంగ్స్ కానీ ఏవైనా కొడితే మీకు వచ్చేస్తాయన్నమాట. అయితే ఈ పలమనేరు నియోజకవర్గంలో వచ్చేసి గత 3 రోజుల నుంచి మేము కాగితం మనసులు అనే ఒక లవ్ స్టోరీ అయితే ఒక సబ్జెక్టుని తీసుకొని షూటింగ్ చేయడం అయితే జరుగుతుందండి. అవుట్పుట్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. రిలీజ్ అయిన తర్వాత మీరు చూసిన తర్వాత అది ఎలా ఉంటుందో మీకే ఒక అంచనాకు వచ్చేస్తారనమాట. చాలా అంటే చాలా బాగా వస్తుంది స్టోరీ అయితే. దీనికి డైరెక్షన్ వచ్చేసి మన ప్రభు గారు అని చెప్పేసి fun bucket director and actor ఆయన దీన్ని డైరెక్ట్ చేస్తున్నారు. ప్లస్ స్క్రీన్ ప్లే, డైలాగ్స్ కూడా ఆయన రాశారు. ఇంకొచ్చేసి మన హీరోయిన్గా వచ్చేసి మన రుచిత గారు. ఈమె చాలా సినిమాలలో హీరోయిన్ ఫ్రెండ్ క్యారెక్టర్స్ కానివ్వండి చాలా చేశారు. మేము చేసే ఈ ప్రాజెక్ట్ని అందరూ మనస్ఫూర్తిగా స్వీకరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. మీ అందరి కోసం ఒక నా సాంగ్స్, నేను రాసిన సాంగ్స్లో ఒక సాంగ్ పాడి వినిపిస్తాను.
కొంచెం వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా చంద్రన్న, వెనక్కి రా.
ప్రియమైన ప్రియురాలికి ప్రేమతో రాసిన ప్రేమలేఖ, స్వయమైన చేతులతో ముక్కలుగా చింపిందే మనసు లేక. నువ్వు ఊర్వశివని కాదే నిన్ను ప్రేమించింది, నువ్వు దేవతవని కాదే నిన్ను పూజించింది, నువ్వు నింగివని కాదే నేల నేనయ్యింది, నా ప్రాణం అనే కదా నీకు అలుసయ్యింది. రాతలో లేని రాధమ్మ చెప్పలేనంత బాధమ్మ, గుండెలో నీదే పేరమ్మ చిరిపినా పోనే పోదమ్మ, రాతలో లేని రాధమ్మ గీతనే గీసినావమ్మ, దాటితే తప్పే నాదమ్మ ప్రేముంటే నువ్వే రావమ్మా. ఈ సాంగ్ కూడా రీసెంట్గా రిలీజ్ చేసాము, యూట్యూబ్ ట్రెండింగ్లో ఉందండి. Okay, thank you so much. ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకి అందరికీ.
Thank you. మర్చిపోయినా.
హలో, హాయ్ అండి. నా పేరు రుచిత నిహాని. I born and brought up in Telangana only. First of all, thank you very much, మీరు అందరూ వచ్చి మమ్మల్ని ఇంతలాగా సపోర్ట్ చేస్తున్నందుకు. It's been 2 hours and still మా కోసం వెయిట్ చేశారు. Thank you, thank you very much. And main main pillar Madesh గారు, thank you very much sir, thank you so much. అంటే లైక్ ఈ కథ ప్రభు నాకు చెప్పినప్పటి నుంచి ఎవరు ప్రొడ్యూసర్స్ అంటే మారుతూనే ఉన్నారనమాట. సో కానీ ఆయన ఈ కథ నాకు కావాలి, నేను తప్పకుండా చేయాలి, ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిం, నేను తప్ప దీన్ని ఎవరు చేయలేరు, అండ్ మా ఊర్లో జరగాలి ఇది, ఈ లొకేషన్స్ అన్నీ కనిపించాలి అని ఆయనకు అంటే ఇక్కడ ఉన్నందుకు ఆయనకి అంటే అంత ప్రీషియస్ థింగ్స్ అనమాట. ప్రతి చిన్న డీటెయిల్గా ఈ లొకేషన్ నాకు ఇలా, ఈ లొకేషన్ నాకు ఇలా అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. Thank you Madesh గారు వన్స్ అగైన్. అండ్ మా హీరో సందీప్ తిన గురించి చెప్పాల్సిన అవసరం లేదు, already very multi talented. And Prabhu, thank you very much Prabhu, నన్ను చూస్ చేసుకున్నందుకు. చాలా మంచిగా ఉండబోతుందండి స్టోరీ. రిలీజ్ అయిన తర్వాత అందరు తప్పకుండా చూడండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. Thank you very much.
ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మన మాదేశ్ అన్న గారు అనమాట. మేము చేస్తున్న ఈ మూవీకి వచ్చేసి అన్నే ప్రొడ్యూసరు. ఒక్కసారి నేను ఒక కథ చెప్పాను, అది కూడా ఫోన్ చేసి ఫోన్లో చెప్పాదన్నమాట కథ. అసలు కథకే ఫిదా అయిపోయిండు. నేను తప్ప ఇంకెవరో దీనికి ప్రొడ్యూసర్ వద్దు అని చెప్పేసి అన్నే ముందుకొచ్చి ఈ సినిమాకి డబ్బులు పెట్టడం జరిగింది. అన్న నువ్వేమి కంగారు పడద్దు, మన movie మంచి సక్సెస్ అవుతుంది.
Each and every పాయింట్లో మనోళ్ళు ఉన్నారు, మనోళ్ళు ఉన్నారు, మా వాళ్ళు, మా వాళ్ళు, ఎక్కడికి టిఫిన్ సెంటర్ కానివ్వండి, పూలు తీసుకునే దగ్గర మా వాళ్ళు, మా వాళ్ళు, మా వాళ్ళు. సో నిజంగా మీ ప్లేస్కి మీరు ఇచ్చే వాల్యూ ప్రీషియస్ అండి. చాలా మంచిగా అనిపించింది ఇక్కడ వర్క్ చేయడం.
అలా
I'm very happy. And
అట్నే ఇక్కడ మా కో డైరెక్టర్ ఒక అతను ఉన్నాడు,
నా ప్రభు గారు మీరు మాట్లాడతారా? ప్రభు గారు ఇక్కడ రండి సార్,
నమస్తే,
ఒక కో డైరెక్టర్ ఉన్నాడు అనమాట.
సార్ సార్ మధ్యలోకి రండి సార్. ప్రభు గారు
నా పేరు ప్రభు డొంబో, నేను ఆర్టిస్ట్గా చేస్తున్నాను. అయితే సందీప్ వచ్చి లైన్ చెప్పాడు, చాలా బాగా అనిపించింది. ఒరే దీనికి అంతా మనం అంటే బాగా ఇప్పుడు సిటీలు అన్నీ బాగా డెవలప్ అయిపోయినాయి, పలమనేరు కూడా బాగా డెవలప్ అయిపోయింది. మనం ఎట్లా తీసేదంటే లేదన్నా ఆడ ఎక్కడ లొకేషన్లు ఉన్నాయి, మాదేశం ఉన్నాడు చెప్పినాడు అని చెప్పేసి మాదేశం దీనికోసం ట్రావెలింగ్లో కూడా బాగా జరిగినాయండి. మేము అన్నింటినీ బాగా పరిగణలోకి తీసుకొని దీన్ని బాగా చేస్తున్నాము. మీ అందరి ఆశీస్సులు ఈ ప్రాజెక్ట్ ఉంటాయని అనుకుంటున్నాము. Thank you Madesh అన్న, మంచి అవకాశం ఇచ్చినందుకు. అండ్ దీంట్లో వీళ్ళిద్దరూ సందీప్ హీరోగా, రుచిత హీరోయిన్గా చేస్తున్నారు. బాగా కష్టపడుతున్నారండి. పరిగెత్తేటివి కానీ చెత్తలో పడేటివి కానీ అన్నీ బాగున్నాయి. మీరు చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఇంకో ముఖ్య విషయం మా అంటే ఈ మాదేశ్ అన్న దగ్గరికి కథ రావడానికి అంటే ఒక పర్సన్ ముఖ్య కారణం అనమాట. జయచంద్ర అని చెప్పేసి మన లోకల్లోనే మీడియా రిపోర్టర్గా పనిచేస్తా ఉన్నాడు.
జయచంద్ర.
తను కూడా ఒకసారి నేను ఫస్ట్ మనోడికి కథ చెప్పడం జరిగింది. మనోడు దాని తర్వాత అన్న ఒకసారి అన్నకు చెప్పని చెప్పి ప్రొడ్యూసర్ గారికి చెప్పించడం జరిగింది. ఆ కథ విన్న తర్వాత ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. వెంటనే ఇమీడియట్లీ అసలు కథ రాసిన తర్వాత ఒక వన్ వీక్ గ్యాప్లో మొత్తం షూటింగ్కి వచ్చేసాము. అంత ఫాస్ట్గా దీన్ని ఇంతవరకు తీసుకొచ్చిన వీళ్ళిద్దరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
And Shiva గారికి కూడా సచ్ మంచి టీం అన్నమాట. మాదేశ్ గారికి దొరికిన ఇది అనుకోవచ్చు. And thank you very much అందరికి, అనిల్ గారు కూడా, అందరు.
అనిల్ అన్న ఏడా ఉన్నాడు రా అన్న.
Ready roll.
యాక్షన్.
బ్యానర్ చూసా,
బ్యానర్ చూసావు, ఆనందం. ఓకే.
ఆపండి సార్.
సార్ ఇటు కొంచెం పడతాను.
కొంచెం దూరం ఉండండి అక్క.
ఏం కాదు, దూరమైనా మరీ దూరం వెళ్ళద్దు.
కారు మూమెంట్ నువ్వు కారు మూమెంట్ అన్న, మూమెంట్ అన్న, కారు.
రెడీ రెడీ, నువ్వు మూడ్లో ఉండు. కెమెరా మూమెంట్
లక్ష్మి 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 ఆపు. లక్ష్మి ఉలిక్కిపడు వెళ్ళినప్పుడు.
చాలు చాలు
లక్ష్మి బ్యానర్ చూసావు, బ్యానర్ చూసావు, ఎగ్జైట్మెంట్. మేడం వెళ్దామన్నారు.
నువ్వు ఈనకాల ఎందుకు చూస్తున్నావు?
కట్, ఇది ఓకే.
కానీ ఎంతో మంది చెల్లు తీస్తున్నారు కదా. 33.
యాక్షన్. కట్. సరే పొజిషన్ అలానే ఉండండి. ప్రభన్నా రోడ్ ఎస్టాబ్లిష్ అవుతుందా? అవుతుందా?
కారు పడతలేరా?
కారు పడుతుందంట. సరేలే, రెండు వైటే కదా, నో ప్రాబ్లం. అక్కడ మాధవ సార్ని సైడ్కి రమ్మని చెప్పండి.
నో ప్రాబ్లం, వదిలే వదిలే.
Ready ready sir, Madhav సార్ని సైడ్కి రమ్మని చెప్పండి. అన్నా సైడ్కి రండి అన్నా. అన్న ఒక్క నిమిషం ఇదిగోండి, ఆయనేమో క్లాప్స్ కొట్టి ఇలా సైడ్ అంటాడు.
అన్న క్లాప్స్ కొట్టంగానే మీరు సైడ్కి రండి అక్క.
సైడ్ అంటే అందరు సైడ్ వెళ్ళి ఆయన వైపు చూస్తారు.
మీరు కొంచెం అటు వస్తే
ఆయన వచ్చి కట్ చేస్తారు, లోపలికి ఎంటర్ అవుతారు. అది షార్ట్. ఓకేనా?
నేను ఇక్కడికి వస్తానన్నా. ఇక్కడ రాగానే నువ్వు చూస్తుంటావు రుచిత. ఎక్స్క్యూజ్ మీ, కత్తిరిస్తారు అంటాను.
అప్పుడు ఇద్దరు కలిపి కట్ చేస్తారు.
కత్తిరిస్తాము. క్లాప్స్ కొట్టండి నన్ను కత్తిరించినప్పుడు.
అదొక్కటన్నా, కత్తిరించినప్పుడు క్లాప్స్ కొట్టి కెమెరా వైపు చూడదు, ఎలా కొట్టినా పర్లేదు, నో ప్రాబ్లం.
రెడీ
రెడీయా?
నేను క్లాస్ కొట్టినప్పుడు దారి
అన్నా? క్లాప్స్ కొట్టేప్పుడు పక్కన రాకుండా దొబ్బేస్తా.
అన్నా, ఎవరు కెమెరా వైపు చూడొద్దు. ప్రభన్నా, నువ్వు కొంచెం సైడ్కి వెళ్ళు. కెమెరాలో ప్రభన్న ఏమైనా పడుతున్నాడా చూడు.
రెడీ అన్న? మధ్యలో మళ్ళీ గ్యాప్ ఇచ్చినట్టున్నారు. క్లాప్స్ కొట్టేప్పుడు పక్కకు వస్తే బాగుంటుంది. Ready ready.
Ready, rolling, action.
Hi, excuse me, yeah please. Prabhas, come on.
రండి రండి, అలాగే రండి. సార్, మీరు కొంచెం అలా సైడ్ అవ్వండి సార్. సార్, మీరు కొంచెం ఇలా సైడ్ అవ్వండి సార్.
చాలా బాగుంది కదా అది.
మీరు కొంచెం ఇలా side.
అంటే అన్న thanks అన్న, thank you so much అన్న.
Super, thank you, thank you so much.
Thanks madam.
Prabhanna, అలా మాట్లాడుతుంది.
మాట్లాడుకుందాం. రియాలిటీ షార్ట్లో తీస్తున్నారని బాగుంటే
రుచిత, నీ ఫోటోలు.
నువ్వు కనిపించకుండా పక్క నా కెమెరా నా పక్కన ఉన్నది. సో ఇదంతా మనకు మేనేజర్ ఇది మొత్తం మనకు డేట్స్ అన్నీ అన్నీ చూసుకుంటాం మామూలుగా.
అన్న, అందరూ ఆయన వైపు చూడండి. ఆయన వైపు ఇటు పక్కన యాంగిల్ బాక్స్, యాంగిల్ బాక్స్ ఇటు పక్క.
కానీ రీల్స్లో మీరు బాగా వైరల్ అయ్యారు కదా, అది ఎలా చేశారు ఆ ఎక్స్ప్రెషన్ అసలు?
ఎవరు కెమెరా వైపు చూడద్దు ప్లీజ్.
నిజంగా చాలా సూపర్గా ఉంది అసలు. రోజు ట్రై చేస్తుంటారా లేదంటే ఆ ఒక్కరోజు రీల్ చేశారా అది? ఓకే,
Ready, rolling, action. మీరు కంటిన్యూ అలానే చేస్తూ ఉండండి.
యాక్చువల్లీ ఇప్పుడు చెప్పాను
వెనకున్న వాళ్ళు మీరు ఫొటోస్ కోసం సార్ దగ్గరకు వస్తూ ఉన్నారు. మీరు ఫోటో కోసం కెమెరా వైపు చూడొద్దు, నా వైపు చూడొద్దు అన్న.
అయితే అఫ్ కోర్స్ అంటే మీరు మామూలుగా రీల్స్ ఎప్పుడు చేయలేదు కదా, ఫస్ట్ టైం అది చేశారు.
యాక్షన్.
కానీ అది చాలా వైరల్ అయిపోయింది కదా, మళ్ళీ మీకు ఎట్లా అనిపిస్తుంది
ఎవరెవరు ఫోటోకి వెళ్ళండి, ఫోటో అడుగుతున్నారు ఆయన. సెల్ఫీ సెల్ఫీ తీసుకోండి, ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళి.
మేడం? నా ముందు అంటే
ఎవరు కెమెరా వైపు కానీ మా వైపు కానీ చూడకండి. ఆయనతో కూడా తీసుకోండి ఫొటోస్, ఆయనతో కూడా తీసుకోండి. అన్న, ఎవరు కెమెరా వైపు చూడొద్దు ప్లీజ్, మా వైపు కూడా చూడొద్దు.
thank you, thank you. Manager గారు మీరు తీసుకోరా? మీరు కూడా తీసుకోరా మేనేజర్ గారు?
పోపనా
ఒక్కొక్కరు అలా తీసుకుంటూ ఉండండి.
తీసుకోపోరా. వినాయక పో, నీకు సినిమా వస్తే పోరా పోరా.
మనీ ఎంతసేపు రా షాప్?
అలా అలా తీసుకోండి, తీసుకోండి. అమ్మాయి తీసుకోలేదు, అమ్మాయి క్లోజ్ తీసుకోండి.
సందీప్ అమ్మాయి
రోల్ చేసుకో. అంటే ఇది ఏంటి అంత అయోమయంలో ఉంది అలా.
చాలా బాగా తెలుగు ఆలోచన, తెలుగు.
సార్ ఒక్క నిమిషం సార్. సార్ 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 వెనక్కి రోల్ అవుతుంది సార్. తీసుకోండి తీసుకోండి, అలానే తీసుకుంటాం. అన్న ఎవరు కెమెరా వైపు చూడద్దు, మీలో మీరు ఫోటోలు తీసుకోండి. పబ్లిక్ లో ప్రభావం ఎవరు తీసుకోవట్లేదు. పబ్లిక్ లో ప్రభావం కూడా తీసుకోండి ఫొటోస్.
రే తప్పు చేసినావురా మనీ. Thanks madam, thank you so much అన్న.
పోరా.
అందరికీ thank you.
ఉండరా, కెమెరా రోల్ కాలేదా?
చాలు చాలు చాలు.
ఆడ కెమెరా రోల్ కాలేదు.
అవునా, నాకేం తెలుసు.